Welcome to Studio four News.
పేదల కష్టాలు పేదవాళ్ళకే తెలుస్తాయి. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు నూట ఎనభై మంది మధ్యతరగతి కుటుంబంలో నుంచి వచ్చిన కొంతమంది వ్యక్తులకు భోజనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదవాళ్ల కష్టాలు పేదవాళ్లకే తెలుస్తాయి అనేది నిజమైన మాటని చెబుతూ మధ్యతరగతిలో కుటుంబాల నుంచి వచ్చిన మేము మొదట ఇరవై మందితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నూట ఎనభై మంది వరకు మాతో భాగస్వామ్యం పంచుకున్నారని తెలిపారు. పేదలకు భోజనం ఏర్పాట్లు ఇక్కడే కాకుండా పలు చోట్ల ప్రారంభించామని, అలా చేయడం వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు.
తెలీదు అనే ఒక ఆలోచన వచ్చింది. ఆగిపోయే లోపు మంచి పని చేసి ఈ జీవితానికి క్లోజ్ చేయాలి అనే ఒక సంకల్పం మా స్నేహితుల్లో మొదలైంది. అలా చేస్తున్నప్పుడు చాలా మంది, ఫస్ట్ మేము ఒక ఇరవై ఐదు మందిగా స్టార్ట్ అయ్యాం ఈ ప్రోగ్రామ్ లో. ఈ రోజు వన్ ఎయిటీ మెంబర్స్ గా ఉన్నాం అన్నమాట. సపోర్టర్స్ కావాలి, చాలా మంది సపోర్టర్స్ కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే నీడున్న ప్రజలు చాలా మంది ఉన్నారు, ఆ మనకి తెలియటం లేదు. మనకి మనము మనము మనకు అనుకుంటున్నాం తప్ప మన వెనకాల చాలా మంది నీడ్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి మేము సపోర్ట్ చేయాలంటే ఒక స్ట్రాంగ్ సపోర్టర్ కోసం, సపోర్టర్స్ కోసం కూడా ఎదురు చూస్తున్నాం. దానికి మీ ద్వారా మాకు ఏమైనా సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కుటుంబాలకి మేము సపోర్ట్ చేస్తాం సార్, ఆరు కుటుంబాలకి, ఆరు లేదా ఏడు కుటుంబాలకి. ఫస్ట్ టైం ఇలా హాస్పిటల్ వరకు ఇలా ఫస్ట్ టైం స్టార్ట్ చేసాం అనమాట. మేము కొనసాగిస్తాం సార్. అది గోకవరం కన్ఫర్మ్ అని నేను చెప్పను. ఇంచుమించు మేము ఎక్కడి నుంచి అయితే మా సపోర్టర్స్ ఉన్నారో ప్రతి చోటకి కూడా మేము వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం అనమాట. Cancer patients, liver patients, paralysis patients ఉంటారు. వాళ్ళకి వన్ మంత్ సరిపడా రేషన్ ఇస్తాం. అంటే రైస్ ప్యాకెట్ టు ఆ షాంపూ ప్యాకెట్ వరకు మొత్తం ఇంచుమించు ఒక five thousand six thousand amount ఖర్చు పెట్టి వాళ్ళకి ఇస్తాం. నెలకి ఆరు కుటుంబాలకి మేము సపోర్ట్ చేస్తా ఉంటాం. ఇది బయట నుంచి ఎవరు మాకు ఫండ్స్ ఇవ్వట్లేదు, లేకపోతే ఎవరు సపోర్ట్ లేదు. కేవలం కేవలం అందరూ మిడిల్ క్లాస్ ఫ్రెండ్స్ అన్నమాట. అందరూ మధ్య మధ్య తరగతి కుటుంబాల్లో మేము ఉంటూ ఆ మంత్ కు టూ హండ్రెడ్ లేకపోతే ఫైవ్ హండ్రెడ్ వేసుకుని చేస్తున్న వర్క్ ఇది.